వేసవి తాపానికి తట్టుకునే ఒక చల్లని Sharbat. ఎలా అంటే దాని తయారీ విధానం, గంజి గంజి లేకపోతే అన్నం, రైసు, ఒక కప్పు రైసు, ఏడు కప్పులు నీళ్ళు వేసి మరగబెట్టి ఆ గంజి రెండు గ్లాసులు అయితే గ్లాస్ మజ్జిగ, గ్లాస్ పెరుగు, కొద్ది ఎండు ద్రాక్ష పళ్ళ నీళ్ళు, ఒక పదిహేను ఎండు ద్రాక్ష పళ్ళ నీళ్ళు పిసికి నీళ్ళలో ఇవన్నీ కొట్టి కొద్ది కరివేపాకు, కొత్తిమీర, సాల్టు, కొద్ది నిమ్మరసం, చిన్న బెల్లం ముక్క, నల్ల బెల్లం ముక్క, ఈ ఎంత షర్బత్లా కొట్టుకుని అది పొద్దున్న సాయంత్రం దాకా పిల్లలు పెద్దలు అందరూ కూడా రోజుకి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఎంతగా ఎంత తాగితే అంత దాహం వేసినప్పుడు ఒక మూడు సార్లు తాగితే ఈ వేసవి వడదెబ్బలే కొట్టకుండా ఉంటాయి, మంచి ఎనర్జీగా ఉంటుంది, వాటర్లో డీహైడ్రేషన్ రాదు, మంచి కూలింగ్ బాడీ, యూరినరీ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటాయి. అది Sharbat. మళ్ళీ క్వాంటిటీ ఏంటంటే కరెక్ట్గా ఫార్ములా, ఒక కప్పు రైసు, ఏడు కప్పులు నీళ్ళు మరగబెట్టి బాగా మరిగాక వడపోయాలి. వడపోసిన దానికి ఎంత ఉందో అందులో సగం మజ్జిగ, దానికి కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు సరిపడ, నిమ్మరసం ఇవన్నీ సరిపడ వేసుకుని ఒక పది ఎండు ద్రాక్ష పళ్ళు అవి కొంచెం నీళ్ళలో పిసికి నీళ్ళు, బెల్లం ముక్క లైట్గా వేసి బాగా చిలికి వడపోసుకుని ఆ నీళ్ళు, ఆ మజ్జిగ కనీసం రోజుకు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు తాగితే ఈ వేసవి తాపం వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. అసలు మజ్జిగ అనేది, పెరుగు అనేది ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. మజ్జిగ, పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అంటే పెరుగులో ఏముంటుంది, లాక్టోబాసిల్ అనే ఒక బ్యాక్టీరియా ఉంటుంది. అది మన మంచి బ్యాక్టీరియా, మనం పనికొచ్చే బ్యాక్టీరియా. పేగు లోపల ఉండే మ్యూకస్కి అది ఉపయోగపడుతుంది అన్నమాట. ఎప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడతామో ఆ బ్యాక్టీరియా చచ్చిపోద్ది. అందుకే అలా పెట్టకుండా చక్కగా మామూలుగా తోడుపెట్టి ఉంచుకోవడం మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బ్యాక్టీరియా మొత్తం పోద్ది, అదేం ఉపయోగం ఉండదు. నేను మజ్జిగ కానీ పెరుగు కానీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండడం ఉత్తమం. కుండ కుండలో తోడు పెట్టండి, చక్కగా తోడుకుంటుంది. అదే మజ్జిగ కుండలో వేయండి, కావాల్సిన టెంపరేచర్ ఉంటుంది, పాడవదు. కుండ ప్రిజర్వేటివ్, ఒక టూ డేస్ పెరుగు పాడవకుండా ఉంటుంది. అది మంచి ఒక చిన్న రెమెడీ. ఫ్రిడ్జ్లో పెట్టి కానీ కుండలో పెడితే ఆ బ్యాక్టీరియా పోదు. సో కుండలో తోడుపెట్టడం కూడా మంచి ఆరోగ్యం పెరుగు. అలా తోడుపెట్టిన పెరుగు ఇందులో మజ్జిగ చేసి కలుపుకొని Sharbat చేసుకోవచ్చు. ఇది రెండు రోజులు నిల్వ ఉంటుంది, రెండు రోజుల దాకా తాగొచ్చు.